హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు పండు మిరపకాయలు టమోటా పచ్చడి ఏ విధంగా చేయాలనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ పండు మిరపకాయలు కడిగే కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకునేసి ఒక గిన్నెలోకి వేసేసుకొని తర్వాత నీళ్ళు వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని ఉడకబెట్టుకుందాము. పండు మిరపకాయలు కూడా ఒక పదకొండు ఉంటాయండి. కారం ఎక్కువ ఉంటాయని నేను ఇంతే వేసుకున్నాను. పదకొండు పండు మిరపకాయలు మాత్రమే వేసుకున్నాను. ఉప్పు వేసేసుకున్నాను కదా నీళ్ళల్లో పండు మిరపకాయలు వేసి ఉప్పు వేసి తర్వాత నీళ్ళు వేసేసుకున్నాను. అవి ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ఉడుకు వచ్చేంతవరకు ఉడకబెట్టుకోవాలండి చాలు. ఎందుకంటే పండుమిరపకాయలు కారం తగ్గిస్తాయని ఈ విధంగా ఉడకబెడుతున్నాను నేను. తర్వాత ఆ పండుమిరపకాయలంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకునేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పండుమిరపకాయలు వేసి ఫస్ట్ వేయించేసుకుందామండి. డైరెక్ట్గా పండుమిరపకాయలు వేసి పచ్చడి చేస్తే చాలా కారం అనిపిస్తుందండి. ఇట్లా ఉడకబెట్టుకొని ఈ విధంగా వేయించుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్, మరి అంత కారం అనిపించదు. డైరెక్ట్ కారం అయితే కనుక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా వస్తుంది కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. పండుమిరపకాయలు ఉడకబెట్టి వేసుకుంటున్నాను. తర్వాత పండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఆ జీలకర్రను పండుమిరపకాయలు మళ్ళీ కొంచెం వేయించుకుందాము. వేయించేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వచ్చి ఒక పది దాకా వేసుకుంటున్నానండి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో వేయించుకుందాము. ఈ పచ్చడి అయితే రాగి సంగట్లేకి కానీ రైస్ లేక్ కానీ చాలా చాలా బాగుంటుందండి. తర్వాత దోశలేకి కూడా సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. నోరు ఊరుతుంది పచ్చడి చేస్తుంటేనే, అంత గుమగుమ ఉంటుంది. అది చే చేస్తుంటే నోరు ఊరుతుందండి, అంత బాగుంటుంది. తర్వాత అవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత వచ్చి మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టమోటాలు ఒక నాలుగు టమోటాలు పండుగ ఉండాలండి. టమోటాలు పండువి కట్ చేసుకున్నాను, అవి వేసేసుకుందాం. కలర్ అయితే ఎరుపు కలర్లో ఉండాలి ఇట్లా టమోటాలు, అప్పుడే పచ్చడి సూపర్గా ఉంటుందండి. కలర్ కూడా కలర్ఫుల్గా కూడా వస్తుందండి పచ్చడి. ఈ విధంగా పండుగా ఉంటే పండిపోయి ఉండాలి టమోటాలు. ఈ విధంగా ఈ విధంగా కలుపుకునేసి ఆయిల్లో కొంచెం టమోటాలు బాగా మగ్గనిద్దామండి. మెత్తగా అయిపోవాలి టమోటాలు. ఎంతమందికి ఇష్టం అండి ఇట్లా పచ్చళ్ళన్నా చాలా చాలా బాగుంటాయి. దోశలేకైతే కూడా సూపర్గా ఉంటుందండి పచ్చడి. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది, మగ్గిపోయింది కదా టమోటా. తర్వాత వచ్చి చింతపండు కడిగి పెట్టుకున్నాను. ఒక ఉసిరికాయ చింతపండు అంతే అండి, ఉసిరికాయ సైజ్ అంత ఉంటుంది చింతపండు. ఆల్రెడీ టమోటాలు ఎక్కువ వేసాం కాబట్టి చింతపండు తగినంత వేసుకున్నాను నేను. తర్వాత స్టవ్ కట్టేసుకునేసి చింతపండు ఈ విధంగా టమోటాలన్నీ కొంచెం మగ్గిపోతుందండి, వేడిగా ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత వచ్చి ఇక్కడ మిక్సీ జార్లో వచ్చి పండుమిరపకాయలు వేసేసుకున్నాను. తర్వాత కొంచెము ఉప్పు, తగినంత ఉప్పు వేసేసుకునేసి కొంచెం బరగ్గా మిక్సీకి పట్టుకుందాం. ఫస్ట్ బరగ్గా పట్టుకున్నాం కదండి. తర్వాత వచ్చి టమోటాలు చల్లారిపోయినాయి కదా, ఆ టమోటాలు కూడా ఇక్కడ వేసేసుకుందాము మిక్సీ జార్లో. చాలా బాగుంటుందండి పచ్చడి, చాలా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ అండి. చెప్పడం కాదు మీరు చెప్పడం కాదు కానీ మీరు చేసుకొని తిని చూడండి, వారేవా ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుంది పచ్చడి. తర్వాత ఈ విధంగా అంతా టమోటా కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. బెల్లం అయితే కొంచెం అంటే కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే టేస్ట్కు మాత్రమే ఇది అంతా సరిపోతుంది, కారము పులుపు కాబట్టి కొంచెం బెల్లం వేస్తే బాగుంటుంది. ఈ విధంగా బరగ్గా మిక్సీ పట్టుకున్నానండి. నున్నగా ఉండకూడదు, ఎప్పుడు కూడా బరగ్గానే ఉండాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందామా మనము. స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టేసుకునేసి ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి కదా, హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. దీనికి ఉద్దిపప్పు ఏమి వేయడం లేదండి, ఎందుకంటే దోశలకు కూడా వేసుకోవడానికి బాగుంటుందని నేను ఉద్దిపప్పు శనగబ్యాళ్ళు ఏమి వేయలేదు, ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామా. ఒక రెమ్మ కరివేపాకు వేసుకునేద్దాం. ఇప్పుడు వేగిన తర్వాత చూడండి వేసుకున్నాను. తర్వాత వచ్చి ఆనియన్స్, ఒక ఆనియన్ పెద్ద మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను, సన్న ముక్కలుగా కట్ చేసుకునేసి ఏ వేసేసుకునేసి ఆనియన్స్ కూడా దోరగా వేయించుకోవాలి, ఎక్కువ వేగబడలేదు ఇవి. దోరగా వేయించేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఈ పచ్చడి అంతా దీంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో ఉండే పచ్చడి వేసేసుకునేసి అంతా కలిపేసుకుందామండి. నేనైతే అంతా కలిపేసిన తర్వాత లాస్ట్లో కడాయిలో కలుపుకొని రైస్ తిన్నానండి. చాలా చాలా బాగుంది పచ్చడి, అంటే సూపర్, నాకైతే చాలా ఇష్టం అండి. మా చూడండి రెడీ అయిపోయింది కదా. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.